హాయ్ అండి, Svs collection మీ బాగా మాట్లాడుతుంది. ఈరోజు నేను కొన్ని మగ్గ వర్క్ బ్లౌజులు చూపించాలనుకుంటున్నాను మీకు. ఈరోజు వెళ్ళిపోతే ఒకే కస్టమర్ ఇవన్నీ బ్లౌజెస్ చూడండి, చాలా నీట్గా ఉన్నాయి కదా. అన్నీ బ్రైడల్ వర్క్సేనండి, మగ్గ వర్క్స్. బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి ఇదండి. మనకి రెగ్యులర్ కస్టమర్ అంటే తిన కూడానే. బ్లౌజులు చూసారు కదా, మగ్గ వర్క్ ఫినిషింగ్ కూడా. నచ్చితే కనుక లైక్ చేయండి. మన షాప్ వచ్చేటప్పుడు అండి కాకినాడ అండి, దేవాలయం వీధి, టెంపుల్ స్ట్రీట్. చూసారు కదా, మన షాప్ వచ్చేటప్పటికండి కాకినాడ దేవాలయం వీధి అండి, టెంపుల్ స్ట్రీట్, వైభవ్ జ్యువెలరీ పక్కన బ్యాక్ సైడ్ అండి మనది. మన షాప్ ఆపోజిట్లో కూడా కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ ఉంటుంది, ఆపోజిట్ మన షాప్ అండి. Svs collections అండి, మేడ పైన second floor and back side. అలాగే నెక్స్ట్ బ్లౌజ్ ఇంకోటి ఉంది, అది కూడా చూపిస్తాను. మగ్గ వర్క్ బ్లౌజెస్ అన్ని వరుసగా చూపిస్తాను, అన్నీ చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి కంపల్సరీ అండి. నెక్స్ట్ బ్లౌజ్ కూడా మనం, ఇది కూడా పింక్ మీద, ఇది కూడా చల్లా ఫ్లవర్ మోడల్ అండి. ఇది ట్రెండింగ్ ఇప్పుడు ఏదైతేనే చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు అందులోనే ఈ మోడల్. కానీ లుక్ ఉంటుందండి, ఆల్ ఓవర్ డిజైన్ టైప్లో ఉంటుంది ఇదంతా మనకి లుక్ వచ్చేటడికి. చూసారు కదా, చిన్న చిన్న చల్ల ఫ్లవర్ అండ్ not flower అండి ఇది. ఇది కూడా చాలా నీట్గా ఉంది కదా. ఇందులోనే వేలవే చిన్నవి చిన్న లంగా జాకెట్లు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తున్నాను. ఇవి కూడా మగ్గ వర్క్ అండ్ బ్లౌజ్ వచ్చి చూసారు కదా, చాలా క్యూట్గా నీట్గా ఉన్నాయి కదా. ఇందులోనే ఇంకొక కూడా ఉంది, ఇంకో పట్టు లంగా కూడా. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇవన్నీ చిన్నపిల్లల పట్టు, ఇదంతా ఒకే కస్టమర్ అండి, కాకినాడ తండ్రి. Thank you.